మొన్న బీఆర్ఎస్ నాయకుల మీద కేసులు అయినాయి. ఇటు మధుసూదన్ రెడ్డి కావచ్చు, ఇటు కల్వకుంట్ల కన్నారావు కావచ్చు, కవితది కావచ్చు. ఈ అరెస్టులు నోటీసులు ఇవ్వకుండానే అరెస్ట్ చేస్తూ ఉన్నారు. చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి నిన్న మీరు చూసే ఉంటారు, హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టి చాలా మాట్లాడుతూ ఉన్నారు. ఎట్లా చూడొచ్చు ఇది?
మా హరీష్ అన్నకు తెలియదు కావచ్చు, తనకు నొప్పి కలిగితేనే బాధ అనిపిస్తుందేమో, పక్కోనికి నొప్పి కలిగితే బాధ అనిపించదు. అన్న హరీష్ అన్న బండ్లు ఓడలు అయితే ఓడలు బండ్లు అయితే అని మర్చిపోయినట్టున్నాడు. బండ్లు ఓడలైన ఓడలు బండ్లు అయినాయి.
వీళ్ళు మంది మీద కేసులు పెట్టినప్పుడు ఏం కాదు,
అప్పుడు ఎవడు పట్టించుకోలే, అప్పుడు ఎవడు గుర్తురాలే. ఎందుకంటే ఏసీలలో తిరిగింది కదా, అధికారం అనుభవించింది కదా, ఇప్పుడే గుర్తుకొచ్చింది.
అన్ని ఇప్పుడే గుర్తుకొస్తాయి. ఎత్తుకపోతే ఎత్తుకపోని.
అదే హరీష్ అన్న నేను అడుగుతున్నా, ఇలా బండి సంజయ్ 317 జీవో తీసుకొస్తే దానికి నిరసనగా ఆయన ఇంట్లో దీక్ష చేస్తే ఇంటి తలుపులు కూడా విక్కినవే.
తలుపులు అంతా అవి కూడా వలగొట్టిరా.
అప్పుడు గుర్తురాలే సిఆర్పిసి నోటీస్ చేయాలని. అప్పటి ప్రతిపక్ష నేత ఇప్పటి ముఖ్యమంత్రి ఏదో ధర్నాకు పిలిపిస్తే ఆయన ఇంట్లోకి యూరబడ్డారు, తలుపులు కూల కొట్టుకొని. అరే బిడ్డ పెళ్ళి ఉందిరా నాయన అంటుకుంటూ చెప్తే వినకుండా తలుపులు కూడా వీకి ఎత్తుకపోయారు.
దారుణం అదైతే.
అప్పుడు గుర్తుకు రాలే సిఆర్పిసి నోటీస్ ఇవ్వాలని.
అప్పుడు గుర్తుకు రాదు.
ఉద్యోగాల నియామకాల గురించి కోదండరామ్ సార్ దీక్షకు బయలుదేరితే ఇంటి తలుపులన్నీ ఊడవీకి పట్టకపోయినాడు, గుర్తుకు రాలే సిఆర్పిసి నోటీస్.
ప్యాంటు చింపి, బట్టలు చింపి.
చక్రధర్ గౌడ్ పాపం కౌలు రైతులకు మనిషికి లక్షలు లెక్కిచ్చిండు.
అవును,
అట్లాంటోని తప్పుడు కేసులు పెట్టి నీ నియోజకవర్గ పొంది జైల్లో పెట్టినాడు, గుర్తుకు రాలే సిఆర్పిసి నోటీస్ ఇవ్వాలి.
అదైతే దారుణం.
అదంతెందుకు
మాది కూడా అదే పరిస్థితి కదా.
జిఎస్ఆర్ శివరాం రెడ్డి,
నన్ను ఎత్తుకపోయి 4 రోజులకి ఇచ్చిర్రు.
మీరు మైపాల్ యాదవ్ నాగార్జున సాగర్లో మైపాల్ యాదవ్ని తీసుకుపోయి తన్నిర్రు.
అప్పుడు గుర్తురాదు
కాళోజీ శ్రీనివాస్ అరే బట్టలు పిచ్చి కొట్టించింది ఎవరు, మన కైతక్క వీడియో సెల్ఫీలల్లా వాట్సాప్లో చూసిందంట, పైచాచికానందం.
సీనన్న. అవును, బట్టలిప్పి చూసిర్రా? అవును, వీడియో కాల్ చేసి కొట్టించారు మరి అని.
గాడ గుర్రంపోడు భూముల గురించి రఘు, మన తెలుగు వెలుగు రఘు తీసుకుపోయి జైలేసినాడు, సిఆర్పిసి నోటీస్ యాదికి రాలే.
అవును, ఆయన్ని కిడ్నాప్ చేసిర్రు, నోటీస్ గుర్తురాదు.
తీన్మార్
అవును.
మల్లన్న ఏదో నాలుగు మాటలు మీరు వాడిన మీరేది మాట్లాడినో మీకు అది మాట్లాడిండు. ఆయనను కూడా నోటీస్ చేయకుండా అరెస్ట్ చేస్తే ఆ రోజు గుర్తురాలే సిఆర్పిసి. ఇలా నీకు నొప్పి పుట్టంగానే గుర్తొచ్చిన అదే హరీష్ అన్న.
ఇలా అన్ని పుట్టినాయి, నొప్పులు పుడతానే, అన్ని పుడతానే, ఇప్పుడు గుర్తుకొస్తాంది.
ఈ దొంగ లెక్కలు దొంగ మాటలు ఆడలెక్క మధ్యలో ఓడినట్టు నీ మామను ముందుకు రమ్మను, నీ బామ్మరిదిని ముంగటికి రమ్మను, బరిగదీసి వాతలు పెడతాం, ఆ బరిగదీసి వాతలు పెడతాం, రమన్ రమన్.
బరిగే
ఇలా గుర్తొచ్చినది, ఇలా గుర్తొచ్చినది.
మంది మీద కేసులు పెట్టినప్పుడు గుర్తుకు రాలే.
అవినీతి చేసినోడు
వాళ్ళు జనాలు కాదు అప్పుడు.
ఎవడైతే ఏందన్నా అరెస్ట్ చేయక
మేము ఏమైనా అవినీతి చేసినావా? మేము మీ లెక్క వేల కోట్లు దోసుకున్నావా?
వాళ్ళు అరెస్ట్ చేసిండ్రు. నువ్వు కడిగిన ముత్యం లెక్క, కడిగిన సొక్కం లెక్క బయటికి రా. కోర్టు ఉంది కదా, న్యాయ వ్యవస్థ, ప్రూవ్ చేసుకొని బయటికి రా. అక్రమ అరెస్టులు నేను మాట్లాడుతున్నావేంది? నువ్వు చేసినాడు, నువ్వు చేస్తే సంసారం అయితే పక్కోడు చేస్తే వ్యభిచారం అవుతుందా? ఎక్కడి బుద్ధులా నన్ను? వాళ్ళు గెలవలేక వాళ్ళు ఆడలేక నిన్ను ముంగట పెట్టిండ్రు, నిన్ను ఓడిస్తుండ్రు, నిన్ను ఓడిస్తుండ్రు అన్ను.
<laughs>
జర గుర్తుపెట్టుకో, నువ్వంటే ఇంతో కొంత తెలంగాణ ప్రజలకు మంచి అభిప్రాయం ఉంది.
ఇప్పుడు లేదా అది ఆయనతో ఇక.
ఆ గుడ్డలు కూడా ఎందుకు ఇప్ప తీసుకుంటావు? గూగు అందరికి అదే, ఓపెన్ చేస్తే అందరికీ అదే, ఏం లేదు. కాబట్టి ఇవన్నీ బంద్ చేయి, బంద్ చేసి నీ దారి ఏందో నువ్వు చూసుకో, లేదు అంటే నీ దారి గోదావరి అవుతుంది.
Right. Thank you.